హలో అండి, welcome to my channel. Thyroid ఉండి ఈ మధ్య జుట్టు బాగా ఊడిపోతుంది. ఏం చేసినా జుట్టుకి ఫలితం లేకుండా పోయింది. థైరాయిడ్ ఎక్కువ ఉండడం వలన జుట్టు హెయిర్ ఫాల్ అనేది బాగా ఎక్కువైపోతుంది, కంట్రోల్లో ఉండట్లేదు. దానివల్ల జుట్టు బాగా పలచబడిపోతుంది అనుకో అనుకునే వాళ్ళు సింపుల్గా ఈ విధంగా చేయండి. ఇప్పుడు నేను చూపించేది మెంతులు. మెంతుల వల్ల జుట్టు పెరగడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, అది అందరికీ తెలుసు. కానీ మెంతులు ఏ విధంగా యూజ్ చేస్తే ప్రయోజనం ఉంటుంది అన్నది చాలా తక్కువ మందికి తెలుసండి. మెంతులు వాడేస్తున్నారు కానీ అంటే వాడే విధానం కూడా ఉంటుంది. దాన్ని బట్టి మనం ముందుకు వెళ్తే మన హెయిర్ గ్రోత్ అన్నది చాలా వరకు డెవలప్ అవుతుంది. హెయిర్ బ్రేక్ అవ్వకుండా కుదులు చాలా గట్టిగా ఉంటాయన్నమాట. దానికోసం నేను ఇప్పుడు మెంతులు తీసుకున్నాను. మెంతుల వల్ల ఉప ఉపయోగం ఏంటి అంటే కుదుళ్ళు బలోపేతం చేస్తూ ఉంటాయి, స్కాల్ప్ ఆరోగ్యంగా మెరుగుపరుస్తుంది, అలాగే చుండ్రు తగ్గిస్తుందండి. చుండ్రు తగ్గితే జుట్టు ఆటోమేటిక్గా పెరుగుతుందనమాట. మెంతి గింజల్లోని ఈ గింజలు ఉన్నాయి కదా, ఇవి ప్రోటీన్స్, నికోటినిక్ యాసిడ్, ఐరన్ వంటి పోషకాలు ఎక్కువ ఉంటాయి. అందుకని రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడుతుందండి. ఇది హెయిర్ మాస్క్ లాగా మనం నూనెలాగా కూడా ఉపయోగిస్తాము. కాకపోతే నేను ఇప్పుడు హెయిర్ మాస్క్ లాగానే చే చేసి చూపిస్తున్నాను. జుట్టు పెరుగుదల కోసం ఈ గింజలు చాలా బాగా మనకు యూజ్ అవుతాయి. నేను అందుకనే రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను మెంతి గింజ. మెంతులు చాలా చాలా మంచిదండి ఇది. ఆ తర్వాత నేను తీసుకుంది ఆనియన్ అనమాట, ఉల్లిపాయ. ఉల్లిపాయ ఒకటి తీసుకోండి. ఇది ఈ ఉల్లి రసం లేదా ఉల్లి నూనె. ఉల్లి నూనె మనకు బయట దొరుకుతున్నాయి, కానీ అలా వద్దు. మీకు కావాలంటే ఉల్లి నూనె మన ఇంట్లోనే చేసుకోవచ్చు. జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి, జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి, జుట్టుకు మెరుపుని తీసుకొస్తుందండి, చుండ్రు కూడా తగ్గిస్తుంది. ఉల్లి రసంలోని సల్ఫర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. దీని గుణాలు మనకి జుట్టునైతే మాత్రం చాలా బాగా కాపాడతాయి. ఇది అతిగా వాడకుండా నేను చెప్పే విధంగా మీరు వాడారు అంటే మీకు చికాకు లేకుండా జుట్టు అన్నది చాలా బాగా పెరుగుతుంది. ఇంత ఇంత చిన్న ఉల్లిపాయ తీసుకుంటే సరిపోతుంది. పెద్ద సైజు ఉల్లిపాయ అయితే మనకు అవసరం లేదండి, చాలు ఇంతవరకు. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, అలాగే జుట్టు బలాన్ని పెంచుతుంది అనమాట. చాలా వరకు మీకు జుట్టు కుదుళ్ళు బలంగా ఉంటే జుట్టు ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇప్పుడు నేను తీసుకునేది కరివేపాకు. ఏం చేసినా జుట్టు పెరగట్లేదు అనుకునే వాళ్ళు కరివేపాకుతో ఈ విధంగా తయారు చేసుకొని వాడండి. కరివేపాకు జుట్టు పెరుగుదలకు కాకుండా జుట్టు రాలడానికి కూడా తగ్గిస్తుంది అనమాట. అలాగే బలంగా ఆరోగ్యంగా జుట్టు పెరగడానికి సహాయపడుతూ చుండ్రును కూడా తగ్గించి జుట్టు నల్లగా చేస్తుంది. ముఖ్యంగా దీనికి ఉన్న గుణం ఏంటంటే నల్లగా చేస్తుంది. నెత్తి మీద స్కాల్ప్ మీద జుట్టు రావడానికి సహాయపడుతుంది. చర్మం కూడా దీనికి ఇది కరివేపాకుతో మనం ఫేస్ ప్యాక్ కూడా చేసుకోవచ్చు. చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కరివేపాకుకు మెంతులు కూడా కొబ్బరి నూనె లేదా ఇతర హెయిర్ మాస్క్లు కూడా కలుపుతూ రాస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ హెయిర్ మాస్క్ మీరు వాడారంటే కరివేపాకుతో కలుపుకొని జోడించి మీ జుట్టు చాలా వరకు కూడా రాలడం తగ్గిపోతుందండి. నల్లబడ్డం, అలాగే నెత్తి మీద జుట్టు పెరగడం, స్కాల్ప్ మీద రావడం మీరు చూస్తారు ఎంత గట్టిగా ఉంటుందో, స్ట్రాంగ్గా ఉంటుందో హెయిర్ అనేది మీరు చూస్తారనమాట. బలంగా పెరగాలి ముందు, ఆరోగ్యంగా చుండ్రు లేకుండా నల్లగా ఒత్తుగా వైట్ హెయిర్ అనేది రాకుండా ఉండాలి అంటే మీరు ఇది ఖచ్చితంగా ఈ ప్యాక్ అనేది తయారు చేయండి. అలాగే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి బాగా ఊడిపోతుంది, అసలు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడం లేదు, ఇల్లంతా వెంట్రుకలే, తల దువ్వితే వెంట్రుకలు, తల తల స్నానం చేస్తే వెంట్రుకలు, అనుకున్న వాళ్ళు కూడా మీరు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా వరకు రిజల్ట్ అయితే వస్తుంది. ఒక గ్లాసు నీళ్ళైతే పోసుకున్నాను. నేను బియ్యం వేసుకున్నాను. బియ్యం వేసుకోవడం వలన కూడా మన హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. ఇది హే హెయిర్ మాస్క్గా మనం ఉపయోగిస్తున్నాము, అలాగే షాంపూగా కూడా మనం ఉపయోగించుకుంటాం. కాబట్టి ఒక గ్లాసు, పెద్ద గ్లాసు నిండా నీళ్ళు పోసుకోండి. అదేమో అర గ్లాస్ అయ్యేంత వరకు మీరు మరీ మీడియంలో పెట్ట అంటే సిమ్లో పెట్టకుండా హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి మెత్తగా ఏం ఉడికిపోని అవసరం లేదు. మనకి గింజలన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఆ తర్వాత తీసి మనం వడపోసేసుకుందాము. నీళ్ళు చల్లార పెట్టుకోండి. నీళ్ళు చల్లారిన తర్వాత ఈ పక్కన మనం గింజలు కూడా చల్లార పెట్టుకోవాలి. ఎందుకు చల్లార పెట్టుకోవాలంటే ఇవి మనం మిక్సీలో వేసుకోవాలి, అందుకని గింజలు కూడా చల్లారనివ్వండి. ఆలోపు ఆ నీళ్ళు కూడా మనకి చల్లారుతాయి, పక్కన పెట్టుకుందాం. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది, అలాగే థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా బాగా హెయిర్ ఫాల్ అయిపోతుంది. ఈ ప్రతి ఒక్కరు ఈ ప్యాక్ వేసుకోవచ్చు, ఆడ మగ పెద్ద చిన్న అందరూ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు ఈ ప్యాక్ వల్ల. ఎందుకంటే ఇది మన పాత రోజుల్లో వాడిందే, ఇందులో ఎలాంటి కెమికల్స్ లేవు, మీరు భయపడిన అవసరం లేదు. మంచి మంచివే మనం వేసుకున్నాము, మన కడుపులోకి తీసుకున్నవే వేసుకున్నాము. కరివేపాకు కారపొడి చేసుకొని కూడా మీరు తినండి, లేదంటే కరివేపాకు జ్యూస్ చేసుకొని అయినా మీరు తాగండి, ఎక్కువ ఫలితాలు ఉంటాయన్నమాట లోపలికి కరివేపాకు ఏదో ఒక రూపంలో వెళ్ళడం వల్ల. అలాగే మెంతులు కూడా మీరు రాత్రి నానబెట్టేసి ఆ మెంతులు ఆ ఉదయం పరగడుపున లెగిసి బ్రష్ చేసుకొని వచ్చిన తర్వాత ఆ మెంతులు నానబెట్టిన నీళ్ళు కూడా కలిపి తిన్నారంటే మీకు అసలు ఏ రోగాలు ఉండవండి. చాలా హాయిగా నడుస్తూ ఉంటారు, మోకాళ్ళ నొప్పులు కూడా రావు, జుట్టు కూడా నల్లగా ఉంటుంది, తెల్లబడదు. అలాగే పంటికి సంబంధించిన సమస్యలు కూడా ఏవి రావన్నమాట. మెంతులు ఒక్క స్పూను రాత్రి నానబెట్టుకొని ఉదయం లెగిసి తింటే, పరగడుపున కాకపోయినా కనీసం మీరు టిఫిన్ చేసిన తర్వాత పదింటికి పదకొండింటికైనా తినండి ఏదో ఒక రూపంలో, చాలా మంచిది మెంతులు కానీ కరివేపాకు కానీ కడుపులోకి తీసుకోవడం వలన. ఇప్పుడు నేను ఆల్రెడీ ముద్ద తీసి పక్కన పెట్టుకున్నాను, పేస్ట్ చేసి తీసుకొచ్చాను కదా. ఒకవేళ మీకు నీళ్లు కొంచెం పొయ్యాలి, మెత్తగా అవ్వాలి అంటే విడిగా నీళ్లు పోయొద్దు. మనం ఆల్రెడీ వడపోసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు మాత్రమే కొద్దిగా పోసి మెత్తగా తయారయ్యేటట్టుగా మీరు మిక్సీ పట్టుకొని రండి, కానీ మళ్ళీ మంచినీళ్ళు అన్నది పోయొద్దు, ఓకేనా. ఇప్పుడు ఈ ప్యాక్ అన్నది మనకి రెడీ అయిపోయింది. కానీ ఇందులో మనం ఇంకో రెండు వేసుకోవాలి. అవి వేసుకోవడం వల్ల ఇంకా మన జుట్టు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకని నేను వేస్తున్నాను అండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే మాత్రం మీకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్లో వచ్చేస్తుంది. కావాలంటే ప్యాక్ వేసుకొని మీరు ఇది వాడిన తర్వాత మీరే కామెంట్ చేస్తారు, నేను అన్నారని కాదు, నేను వాడాను, రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది, అందుకని చెప్తున్నాను. మీరు కూడా తప్పకుండా వాడండి, వాడడానికి అందరికీ కూడా చెప్పండి వాడిన తర్వాత, ఎందుకంటే మీకు అంత నచ్చుతుంది, అందుకే నేను ఇంతలా చెప్తున్నాను. ప్యాక్ వేసిన తర్వాత అస్సలు జుట్టు ఎంత సిల్కీగా తయారైందంటే అసలు నిజంగా పట్టుకుంటే జారిపోయేటట్టుగా. అంతకుముందు తల దువ్విన తర్వాత వెంట్రుకలు చాలా రాలిపోయే వెంట్రుకలు, ఆ తర్వాత ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత అసలు వెంట్రుకలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆగిపోయినాయి అన్నమాట ఒక్కసారికే, ఒక్క ప్యా ఒకసారి ప్యాక్ వేసినందుకే. అంత పవర్ ఉందండి. నేను అందుకనే కొబ్బరి నూనె వేసాను. కొబ్బరి నూనె ఇప్పుడు వేసింది, అలాగే ఆలోవెరా. కొబ్బరి నూనె ఎందుకు వేసానంటే మనకి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది అనమాట హెయిర్కి ప్యాక్ వేసుకున్నప్పుడు. అందుకనే నేను కొబ్బరి నూనె ఒక స్పూన్ నిండా వేసాను. అలోవెరా కూడా ఒక స్పూన్ నిండా వేసాను. అలోవెరా మీ ఇంట్లో మట్ట ఉందనుకోండి చెట్టుకు సంబంధించి, అదైనా వేసుకోండి. లేదంటే ఇలాగ జెల్ రూపంలో బయట దొరుకుతాయి కదా, ఇవైనా వేసుకోండి. ఒక స్పూన్ వేసుకోండి, బాగుంటుంది. ఇంకా షైనీ లాగా బాగా మెరుస్తూ ఆ ఎండలోకి వెళితే హెయిర్ అనేది బాగా కలర్ కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది, అందుకని వేశాను. ఇప్పుడు ఈ ప్యాక్ మీరు పెట్టేసుకోండి స్కాల్ప్ మీద. అంటే ఇది నూనె తల మీద కూడా పెట్టుకోవచ్చు ఈ ప్యాక్, ఇబ్బంది ఏం లేదు. మీరు పెట్టుకున్న తర్వాత ముందు స్కాల్ప్ దగ్గర నుంచి మొత్తం హెయిర్ మొత్తం కూడా పెట్టేసుకోండి. అలా పెట్టుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసేయండి. ఆ తర్వాత మీరు తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తర్వాత ఉట్టి నీళ్ళు ఫస్ట్ పోసుకుంటాం కదా, ఆ ప్యాక్ మొత్తం తీసేస్తాం కదా. ఆ తర్వాత మనం ఏం చేయాలి, షాంపూ చేయాలి. ఆ షాంపూ చేసినప్పుడు ఈ నీళ్ళు మనం ఆల్రెడీ వడపోసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ నీళ్ళల్లో అలోవెరా జెల్ కొద్దిగా వేసుకోండి. వేసుకొని ఈ నీళ్ళు బాగా ఒకసారి గిలకరించండి. ఆ తర్వాత మీరు ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూ ఈ నీళ్ళల్లో వేసుకోండి. వేసుకొని ఒక షాంపూ అయినా పర్వాలేదు, రెండు ప్యాకెట్లు అయినా పర్వాలేదు, జుట్టుని బట్టి వేసుకోండి. ఆ తర్వాత మామూలుగా మొత్తం గిలకరించండి. ఇక ఈ షాంపూతో మీరు తలస్నానం చేసుకోండి. ఈ అంటే ఈ నీళ్ళతో ఈ నీళ్ళతో తలస్నానం చేసుకొని ఇంకా ఒట్టి నీళ్ళు మామూలుగా మీరు ఎలా తలస్నానం చేసుకుంటారో ఆ విధంగా చేసుకొని వచ్చేసేయండి. కాకపోతే ఈ ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఇలా తలస్నానం చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే తల శుభ్రంగా ఆరనివ్వండి. దానంతలో అదే ఆరిన దాకా తల దువ్వద్దు. ఆరిన తర్వాత మీరు తల దువ్వండి. అలాగే మంచి కాటన్ క్లాత్ తీసుకొని తలంతా శుభ్రంగా మెల్లిగా తుడవండి. తుడిచిన తర్వాత ఆరిపోయిన తర్వాత అప్పుడు మీరు తలంతా దులుపుకొని మీరు తల దువ్వుకోండి. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, ఒకే ఒక్కసారికి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. అంత పవర్ ఉంది. ఇలా ఇంకొకసారి చేశారంటే మీకు పూర్తిగా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోతుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడమే కదండి, జుట్టు కూడా పెరుగుతుందనమాట. అలాగే వైట్ హెయిర్ రానివ్వకుండా చేస్తుంది. జుట్లు చిట్లిపోదు. ఫస్ట్ చివర్లో చిట్లిపోతే కూడా చూడడానికి అసహ్యంగా ఉంటుందండి, తోకలాగా ఉంది అలా అంటూ ఉంటారనమాట. అలా కాకుండా చిట్లిపోవడం కూడా ఆపుతుంది. చాలా వరకు మీ హెయిర్ అనేది కంట్రోల్ చేస్తుంది. అలాగే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు. చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను చేసిన వీడియోకి ఏమైనా ఇంకేమైనా యాడ్ చేస్తే బాగుంటుందా అని. నేనైతే మాత్రం ఇంతవరకు యాడ్ చేసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే మాత్రం వచ్చింది.